Vemulawada Mahalakshmi వీధిలోని మూలవాగు నుంచి ప్రతిరోజు ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ల వల్ల రోడ్డు చెడిపోయి ఇబ్బంది పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహాలక్ష్మి వీధి సమీపంలోని రైతులు తమ పొలాలకు వెళ్లే దారి నుంచి పెద్ద ఎత్తున ట్రాక్టర్లు మూలవాగు నుంచి ఇసుకను తరలిస్తున్నాయి. అధిక లోడుతో రోడ్డుపై వెళ్లడం వల్ల రోడ్డు గుంతలమయంగా మారి రైతులు వెళ్లేందుకు ఇబ్బందిగా తయారైంది. దీనిపై ట్రాక్టర్ డ్రైవర్లను అడ్డుకున్న సమస్య పరిష్కారం కావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు చెడిపోయిన రోడ్డును బాగు చేయించాలని రైతులు కోరుతున్నారు.
బాగున్నాయి బిడ్డ, మొరం పోయిండ్రి, బండ బాగా ఎత్తుడు దిగుడు అవుతుంది, సప్పుడు బాగా అవుతుంది. మెల్లగా పోండ్రి, మెల్లగా పోమ్మను బండ్లను. ఈ మొరం పోయిండ్రి మంచి సప్పుడు కాకుండా. మీకైనా బాధనే మాకైనా బాధనే కదా. మెల్లగా పోండ్రి, మొరం పోయిండ్రి మెల్ల మెల్లగా పోండ్రి.
అన్న, రోడ్డు పరిస్థితి ఘోరంగా ఉన్నది, మీరు చూస్తున్నారు. వచ్చిపోయే బండ్లు కూడా చూస్తున్నారు. ఇక్కడ రైతులకు బాగా ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు రైతులు నాటేసుకున్న టైము, కలుపుల టైము, రేటు సర్దామంటే కూడా తోవలేకుండా అయిపోతున్నది. మేము అద్దంటలేము, జర ఎంఆర్ఓ కానీ వాళ్ళకి కానీ సీనన్నకు కానీ జర దయచేసి చెప్తున్నాం. మేము ఎవరిని అద్దంటలేము, కానీ తోవ మాత్రం మంచిగా చేయాలి మాకు. అంటే పోండి, మాకు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ లైన్ రోడ్డు ఫోటో కొట్టి లైన్ రోడ్డు మొత్తం లైన్ మొత్తం బంద్ అయిపోతుంది, రస్తా బంద్ అయిపోతున్నది. జర దయచేసి తోవ మాత్రం మంచిగా రోడ్డు మీద గట్టిగా వేయండి.